తిండిబోతు దెయ్యం డెబ్బై ఆరవ భాగం. రంగమ్మ ఇంట్లో పనిమనిషిగా చేరిన కైరా కాసేపు చంద్రముఖిలా కాసేపు కాంచనలా పనేమోగాని అల్లరి బాగా చేస్తుంది. రంగమ్మకి గుణపాఠం చెప్పాలనుకుంటున్న కైరా ఇక ఏం చెయ్యబోతుందో చూద్దాం. అలసిపోయి కుర్చీలో కూలబడిన రంగమ్మ,
ఏమే చంద్రముఖి, ఇల్లు ఇంకా ఊడ్చలేదా? అంత మట్టి మట్టిగా ఉంది.
మీరు ఓ పాలి కళ్ళు మూసుకుంటే ఒక్క క్షణంలో ఊడ్చేస్తుంది మా చెల్లి.
అది ఊడ్చేదానికి నేను కళ్ళు మూసుకోవడం దేనికే?
మా చెల్లెలు స్పీడు చూసి మీరు తట్టుకోలేరమ్మా, అందుకే.
అవునవును, ఇందాక పట్టేసిన మెడ ఇంకా వదల్లేదు. సర్లే, కాసేపు కళ్ళు మూసుకుంటాను.
ఇంకా కళ్ళు తెరవచ్చు.
ఆ నువ్వు ఉండాల్సిన దానివేనే. మీ అక్క బదులు నువ్వే పనిలో ఉండిపోవే, నీకు వెయ్యి కల్పిస్తాను.
మరి ఈ మాటలు మా అక్కతో మీరే చెప్పండి, లేదంటే దాని పని లాక్కున్నానని నా పైన పడుతుంది.
ఏటేటి పని మాట్లాడింది నేనైతే నన్నే తప్పించి ఏకంగా దాన్నే పనిలో పెట్టుకుంటారా? చూడండమ్మా, ఇది చాలా అన్యాయం. అన్యాయాన్ని ఈ చంద్రముఖి సహించదు. అయినా నా చెల్లెల సంగతి మీకు పూర్తిగా తెలీదు. పనిలో పెట్టుకోవడమే గాని మాన్పించడం మీ చేతుల్లో ఉండదు. ఆ తర్వాత మీరు ఎంత మొత్తుకున్నా నేను మాత్రం రాను, ముందే చెప్తున్నా.
చెల్లెలంటే గిట్టక ఇలా చెప్తున్నట్టుంది. చూడమ్మా చంద్రముఖి, నువ్వేమీ ఫీల్ అవ్వకు. నీ చెల్లెలేగా, ఇందులో అన్యాయం ఏముంది? ప్రేమగా ఆలోచించు.
ప్రేమగా ఆలోచించాలా? నా తల్లి ఎంత చక్కగా చెప్తున్నావు. సర్లే, వద్దన్న దగ్గర నేనెందుకుంటాను, దాన్నే పనిలో ఉంచుకో. ముందు ముందు దాని అసలు రూపం నీకే తెలుస్తుందిలే.
ఇప్పటిదాకా డ్యూయల్ రోల్ చేయలేక పాపం అక్క ఇబ్బంది పడింది. ఇప్పుడు సోలోగా నీ సత్తా చూపించక్క. పాపం ఈవిడ పరిస్థితి ఏంటో, రామాన్ని పంపించేసి అపరిచితుణ్ణి తీసుకొచ్చుకుంది. పోనీ మధ్యలో రెమోలా నువ్వెళ్ళు మావయ్యా. ఎందుకు నాయనా, నాకంత భాగ్యం వద్దులే నాయనా. పోనీ ఈ కమల్ వెళ్తాడులే, ఎలాగో రూపాలు మారుస్తాడు కదా. ఏం బాబు, కాంచనాకి తమ్ముడుగానో అన్నగానో నువ్వు ఎంట్రీ ఇస్తే చాలా బాగుంటుంది కదా.
జోక్ చాలా చండాలంగా ఉందండి బలరాం గారు. బహుశా నాకు మాయాశక్తులున్నట్లు మర్చిపోయినట్టున్నారు. దేనినైనా మాయం చేయగలను, లేనిది రప్పించగలను. అయ్య బాబోయ్, భయపెట్టేస్తున్నాడ్రా ఈడు నన్ను. ఆ కైరాకి భయపడినట్టు నీకు భయపడాలా? అస్సలు భయపడక్కర్లేదు, నేను ఎవ్వరినీ భయపెట్టనండి. ఏమైందిరా నీకు? నవ్వి నవ్వి చచ్చేలా ఉన్నావు, ఆపరా నాయనా. అరే ఎందుకు నవ్వుతున్నావురా? నాకు చెప్తే నేను నవ్వుతా కదరా. నిన్ను చూస్తుంటే నవ్వాగం లేదు, వెళ్ళి అద్దంలో చూసుకో.
అస్థిపంజరం మావయ్య వెళ్ళి తనని తాను అద్దంలో చూసుకుని,
ఆ ఇదేంటి ఈ గౌన్ నా పైకి ఎలా వచ్చింది? ఎవరు చేశారా ఈ పని? రాను రాను బొత్తిగా మర్యాద లేకుండా పోతుంది. వీళ్ళ వెర్రి చేష్టలు భరించలేకపోతున్నాను రా నాయనా.
కమల్ ఇంకా హీరా అస్థిపంజరం మావయ్యని చూస్తూ తెగ నవ్వుకుంటారు. రంగమ్మ అంతలో గదిలోపలికి వస్తూ అద్దంలో అస్థిపంజరం ప్రతిబింబాన్ని చూసి
ఆ ఏమిటిది? ఎవరి పాప అద్దంలోనే కనిపిస్తుంది
అంటూ అంటూ రంగమ్మ కళ్ళు నులుముకుంటూ ఇంకొకసారి చూసేసరికే కైరా వచ్చి అస్థిపంజరాన్ని పక్కకు లాగేస్తుంది. ఇక అద్దంలో ఎవరూ కనిపించరు.
హా, ఇదేదో భ్రమలా ఉంది. కాసేపు విశ్రాంతి తీసుకుంటే బావుంటుందేమో.
ఏంటి మావయ్య ఈ అవతారం? నీ అందానికి ఎవరూ సాటి రారేమో. ఈ మధ్య మగవాళ్ళు ఏమేం చేస్తున్నారో చూడలేక చస్తున్నాం.
ఏమిటే చిచ్చి, నేను ఇలా తయారయ్యాననుకుంటున్నావా? ఇదంతా కమలిగాడి నిర్వాకం. వాడి పని నువ్వు చూసుకుంటావా లేదా నన్ను చూడమంటావా?
ఆవేశపడకు మావయ్య, ముందు వెళ్ళి ఆ గౌను విప్పేసేయ్. ఆ కమల్తో పెట్టుకోకు, నీ పరువే పోతుంది.
కైరా అదేనండి కాంచన రంగమ్మ దగ్గరకు వెళ్ళి,
ఏంటి ఇప్పుడు పడుకున్నారు? నేను మీ దగ్గర పని చేయాలంటే ఇదిగో ఈ కాగితం పైన సంతకం పెట్టండి, అప్పుడే పని చేస్తాను, లేదంటే వెళ్ళిపోతాను.
సంతకం ఏమిటి?
ఆ, మా అక్కని పని మానిపించినట్టు నన్ను కూడా మధ్యలోనే పని మానిపించేస్తాను. నాకు నమ్మకం లేదమ్మా. సంతకం పెడితే ఉంటాను, లేదంటే వెళ్ళిపోతాను.
ఓసినీ దుంపదెగా, ఆగవే. ఆ మాత్రం నమ్మకం లేదా? మనిషికి మనిషికి మధ్య నమ్మకం ఉండాలి. ఆ కాగితం ఇటీ
అంటూ కాగితం పైన సంతకం పెడుతుంది. సాయంత్రం తన కొడుకొచ్చాక రెండు సంవత్సరాల వరకు పని మానిపించనని రాయించి ఇస్తానని ఆ కాగితాన్ని మడిచి తన బీర్వాలో ఉంచుతుంది. కాని హీరా, కమల్ ఆ కాగితం వెంటనే కైరాకి అందిస్తారు. ఆ చోట వేరొక తెల్ల కాగితం ఉంచుతారు. ఇక కాంచన ఆట మొదలు పెడుతుంది. రంగమ్మ వంట చేసుకుని తిందామని కూర్చుంటుంది. కాంచన ఖాళీ పళ్ళెం ముందు పెట్టుకుని తన ఎదురుగా వచ్చి కూర్చుంటుంది.
ఏమిటే ఇక్కడ కూర్చున్నావు? నీ పని అయిపోతే ఇంటికెళ్ళి భోజనం చేసిరా. మిగతా పని వచ్చాక చేద్దుగాన్లే.
ఆ, నేను తినే నాలుగు మెతుకులకి ఇంటి దాకా ఏం వెళ్తాను, ఇక్కడే ఉంటాలేమ్మా.
ఇదేమిటి ఇక్కడే ఉంటానంటుంది? ఇదిగో కాంచనా, నీకు భోజనం అంటే నా వల్ల కాదు. పోన్లే అని ఈ పూటకి పెడుతున్నాను. రేపటి నుంచి ఇంటి దగ్గరే భోంచేసుకుని రా. లేదంటే ఆ క్యారేజ్ ఏదైనా తెచ్చుకో. అప్పుడు రోజంతా ఇక్కడే ఉండి ఆ పని ఈ పని చేసుకున్నా నాకేం అభ్యంతరం లేదు.
ఆహా, అలాగా, అలాగే అలాగే. మీరు పొమ్మన్నా నేను పోనుగా.
పిచ్చి పిల్ల, పనంటే పడి చస్తుంది. ఇదిగో అన్నం తిను.
మీరు ఒక్క క్షణం కళ్ళు మూసుకుంటే నేను తింటానమ్మా. నేను తినేటప్పుడు నన్ను ఎవరైనా చూస్తే నాకు భలే సిగ్గు.
ఓసి పిచ్చి మాలోకం, అంత సిగ్గేమిటే
అంటూ కళ్ళు మూసినట్టు మూసి అసలు ఇది ఎలా తింటుంది అని చూస్తూ ఉంటుంది. కైరా తన స్టైల్లో ప్లేట్ అన్నం చిటికెలో ఆంఫర్ట్ చేస్తుంది. రంగమ్మకి అప్పుడు తన ముందు కూర్చుంది దెయ్యమని అర్థమవుతుంది
వామ్మో, ఇది దెయ్యమా? నా ఇంట్లో తిష్ట వేసిందేమిటి? ఇప్పుడిది దెయ్యమని నాకు తెలిసిందని దానికి తెలిస్తే నన్నేం చేస్తుందో. ఎందుకైనా మంచిది, తెలియనట్టే నటిద్దాం
అని మనసులో అనుకుంటుంది. కైరా కూడా అంతా తెలిసిన వేషాన్ని కొనసాగిస్తుంది.
ఇంకా కళ్ళు తెరవచ్చు.
ఏమిటి అంత త్వరగా తినేశావు? సరిపోయిందా? ఇంకొంచెం పెట్టమంటావా?
<laughs> మీరెంత మంచివాళ్ళు. మీరు పెడతానంటే నేను వద్దంటానా?
తినవే, ఇదిగో ఇది తిను. నాకెందుకో ఈ పూట పెద్దగా ఆకలిగా లేదు, మొత్తం నువ్వే తిను.
కైరా అక్కడ ఉన్నవన్నీ క్షణంలో ఖాళీ చేస్తుంది. రంగమ్మకి భయంతో కాళ్ళు చేతులు ఆడటం లేదు. భయాన్ని గుండెల్లో దాచుకుంటూ ఎలా తప్పించుకోవాలో అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో టెలిఫోన్ మోగుతుంది. రంగమ్మ చూస్తుండగానే కాంచన వెళ్ళి ఫోన్ ఎత్తి రంగమ్మ గొంతుతో మాట్లాడుతుంది.
ఎవరు?
ఎవరు ఏమిటే, నేనే. చేపలు రొయ్యలు పట్టుకొస్తున్నా, నువ్వన్నీ సిద్ధం చేసి పెట్టుకో, ఓ అరగంటలో వస్తాం.
అలాగేనండి, అదే చేత్తో నాలుగు కోళ్లు కూడా పట్టుకురండి, చక్కగా రోస్ట్ చేసి పెడతాను.
నాలుగు కోడ్లా? దేనికే?
ఆ నా ఫ్రెండ్స్ వస్తున్నారులేండి, ముందు మీరు త్వరగా ఇంటికి రండి, చెప్తాను. వామ్మో, ఇదేకంగా నాలాగే ఫోన్లో మాట్లాడుతుంది. ఈ దెయ్యం స్మార్ట్గా పథకం ప్రకారం పనిలో చేరి నన్ను నమ్మించిందే కాకుండా ఇప్పుడు అందరినీ లైన్లో పెడుతుంది. కొంపదీసి ఇది తినడానికే నా ఇంటికి వచ్చిందా ఏమిటి? ఇదేం దెయ్యం రా బాబు!
తిండిబోతు దెయ్యం ఆంటీ, ఒక్కసారి ఇంట్లో అడుగు పెడితే అంతా ఖాళీ చేసి గాని బయటికి రాదు.
రంగమ్మకి అసలు ఏం చెయ్యాలో అర్థం కాదు. ఈలోగా తన భర్త ఇంకా కొడుకు చేపలు, రొయ్యలు, చికెను అన్నీ పట్టుకొని ఇంటికి వస్తారు. వాళ్ళ ముందు మాట్లాడే అవకాశం లేక చచ్చినట్టు వెళ్ళి వంటగదిలో అన్నీ వండుతూ కూర్చుంటుంది. కొత్త పనిపిల్ల చూడ్డానికి వెరైటీగా ఉందని తండ్రి కొడుకులు మాట్లాడుకుంటూ ఉంటారు. వాళ్ళకి కాఫీ తీసుకొచ్చి అందిస్తూ కాంచన,
<laughs> నేను అందంగా ఉన్నానని నా గురించే మాట్లాడుకుంటున్నారు కదా, నాకన్నీ వినిపిస్తున్నాయి.
అబ్బే అదేం లేదమ్మాయి, నీ కళ్ళు ముక్కు నీ చెవులు అన్నీ బాగున్నాయి, కానీ ఏదో కొంచెం తేడాగా అనిపిస్తుందని మా వాడన్నాడు. నీ రూపం కాస్త విచిత్రంగా ఉంది అంటే, అబ్బే అలాగేం కాదు, అమ్మాయి కుందనపు బొమ్మలా ఉంది అని అంటున్నాను. లేదు లేదు, నేనేం అనలేదు. నువ్వేంటి డాడీ నా పైన చెప్తున్నావు? అవన్నీ నువ్వే కదా అన్నావు.
ఆపండ్రా బాబు, అది దెయ్యమని వీళ్ళకి అర్థం కాక నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు. అది ఫీల్ అయ్యిందంటే ఏం చేస్తుందో.
నేనెలా ఉంటే మీకేంటి? తండ్రి కొడుకులు ఇద్దరు ఒకరికి మించొకరు బలిసున్నారు. నేనేమన్నా అన్నానా? అయినా మా ఊర్లో నేనే అందరికంటే అందంగా ఉంటాను. ఇంకోసారి నా ముక్కు నా చెవుల గురించి ఏమైనా మాట్లాడితే.
ఆ మాట్లాడితే ఏం చేస్తావు? బెదిరిస్తున్నావేంటి? పనిదానివి పందన్లా ఉండు. ఏమే రంగు, ఇలాంటి దాన్ని పనిలో పెట్టావేంటే? వెంటనే పనిలో నుండి ఈ అమ్మాయిని పంపించేసేయ్.
రంగమ్మ భయంగా వంటగదిలో నుండి పరిగెత్తుకుంటూ వస్తుంది. కోపంగా ఉన్న కైరా మొహం చూసి వణికిపోతూ,
అయ్యో అయ్యో అయ్యో, ఎవరనుకుంటున్నావురా? కాంచనాని పట్టుకొని అలా మాట్లాడకూడదు. అది పని మనిషి కాదు,
మరి ఇంకేంటమ్మా?
అంతకంటే ఎక్కువరా. మన ఇంటి మనిషిలా చూసుకోవాలి. నోరు ఉందని ఊరికే వాగకుండా వెళ్ళి స్నానాలు చేసి రండి, భోంచేద్దాం. అప్పుడు అంతా మీకే అర్థమవుతుంది.
అంటూ వాళ్ళకి సైగలు చేసి గదిలోనికి పంపిస్తుంది. వాళ్ళ వెనకే వెళ్ళి జరిగింది మొత్తం చెబుతుంది.
చూస్తుంటేనే దయ్యంలా ఉంది. తేరగా పనిచేయడానికి వస్తే ఎవరినైనా పనిలో పెడతావా? నీ కకృతి బుద్ధికి దయ్యాన్ని తెచ్చి ఇంట్లో పెట్టేశావు కదే, ఇప్పుడు ఎలా దీన్ని తరమడం?
వెళ్ళి ఎవరైనా వెళ్ళి ఎవరైనా దెయ్యాలను పట్టుకునే వాళ్ళుంటే పట్టుకురండి. అది సామాన్యంగా తినడం లేదు. నాలుగు రోజులకే ఇల్లు గుళ్ళైపోయేలా ఉంది.
మమ్మీ, నాకు భయంగా ఉందే.
రేయ్, నీ సైజుకు తగ్గట్టు మాట్లాడరా. ఇంతసేపు అందరం లోపలే ఉంటే దానికి అనుమానం వస్తుంది. పదండి.
వాళ్ళు మాట్లాడుకుంది మొత్తం హీరా వాళ్ళు పక్కనుండి వింటూనే ఉంటారు. తండ్రి కొడుకులు బయటకు వెళ్దామని చూసేసరికే ఇంటి తలుపులు, కిటికీలు అన్నీ వాటంతటవే మూసుకుపోతాయి.
ఇక్కడ ఏం జరుగుతుంది? మమ్మీ, వండినవన్నీ ఆ దయ్యమే తినేస్తుంది. నాకేం మిగిలేలా లేదు.
ఒరే, కావాలంటే మళ్ళీ వండుకోవచ్చులేరా. నోరు మూసుకోకపోతే అది నిన్ను కూడా తింటుందిరా.
తెలిసిపోయిందా? మీ అందరికీ తెలిసిపోయిందా? తెలిసినా ఏం పీకలేరు. నేను తినే వరకు అందరూ సైలెంట్ గా కూర్చోండి.
అలాగే కాంచనా మేడం, మీకేం కావాలో చెప్పండి, పట్టుకొస్తాను.
ఏమిటి రెస్పెక్టా? ఇందాక సంతకం చేసిన కాగితం ఉంది కదా, అది పట్టుకురా.
రంగమ్మ కాగితం పట్టుకొచ్చి కైరా ఎదురుగానే ఒక్కసారిగా మడిచి నోట్లో పెట్టుకొని నమిలి మింగేస్తుంది.
ఏంటి, ఒక్క సంతకంతో నీ ఆస్తి మొత్తం రాయించుకుంటాననుకున్నావా? ఏదో దెయ్యాన్ని చూసైనా నీలో మానవత్వం బయటకొస్తుందేమో అనుకున్నాను. ఇప్పటిదాకా కాస్త కూస్తో భయపడ్డావనుకున్నా. నువ్వు తక్కువ దానివేం కాదు. డబ్బంటే ఎంత ఆశ, దెయ్యంతోనే బేరాలా? ప్రాణం పోయినా ఆస్తి పోకూడదా?
దయ్యానివి నీకు ఆస్తితో పనేంటి? ఇంత ప్లాన్ చేసి నా ఇంట్లోకి ఎందుకొచ్చావు? నిన్నెవరైనా పంపారా?
నీకోసమే రంగమ్మ, నిన్ను మార్చాలని వచ్చాను. నువ్వు సంతకం పెట్టిన అసలు కాగితం నా దగ్గర ఉంది. ఎంత జరిగినా ప్రాణం మీద కూడా భీతి లేకుండా నాతోనే మాట్లాడుతున్నావంటే నువ్వు సామాన్యురాలివి కాదు. నేను కూడా నువ్వు అనుకునేంత మంచిదాన్ని కాదు. నా అసలు రూపం చూస్తే నీ గుండె ఆగిపోతుంది.
వద్దమ్మా, దానికి ఏం కావాలన్నా ఇచ్చేసేయ్. నువ్వాగరా, దయ్యమేం చేస్తుంది? ఇలాంటివి చాలా చూశాం.
కైరాకు వాళ్ళ మాటలకు మండి భయంకరమైన రూపంలోకి మారుతుంది. అందరినీ చితక్కొడుతుంది.
వామ్మో, ఆపవే! అబ్బా అమ్మా అయ్యా, ఆపవే తల్లి, నీకు దండం పెడతాను, ఆపవే.
నువ్వేం చెప్పినా వింటాం, మమ్మల్ని కొట్టొద్దు. చాలు చాలు, బుద్ధొచ్చింది. ఏం చేయమంటావో చెప్పు.
ఆ ఊరి పంచాయతీలో పెద్దలందరి సమక్షంలో బడికి వెళ్లే పేద విద్యార్థులకు పుస్తకాలు, స్కూల్ బ్యాగ్లు అవసరమైనవన్నీ ప్రతి సంవత్సరం మా కుటుంబమే అందిస్తుందని, అవసరమైతే నిరుపేద కుటుంబాలకు డబ్బు కూడా సహాయం చేస్తామని, నెల నెల వారి వంతు వారి వ్యాపారం నుండి ఇరవై శాతం లాభాలు ఊరి సంక్షేమం కోసం ఖర్చు పెడతామని అందరి ఎదుటా చెప్పి ఒక ట్రస్ట్ ప్రారంభిస్తారు. రంగమ్మ కుటుంబాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఊర్లో డబ్బు వ్యాపారాలు గలవారు ముందుకు వస్తారు.
ఆ విధంగా ఆ ఊర్లో కొత్త మార్పు ఆరంభమైంది. ఊరందరి ముందు ఇచ్చిన మాట పోకుండా, పరువు పోకుండా, వాళ్ళ ప్రమేయం లేకుండా, వాళ్ళకి తెలియకుండానే అందరి దృష్టిలో గొప్పవారిగా నిలబడేసరికే చచ్చినట్టు మంచే చేసేలా ఉండాల్సి వస్తుంది.
కైరా, చిన్నదానివైనా నీకు హ్యాట్స్ ఆఫ్. చెడ్డవారైనా వాళ్ళ ద్వారా అందరికీ మంచి జరిగేలా భలే ప్లాన్ చేసావే. మరి మా అక్కంటే ఏమనుకున్నావు? అందాల చక్కని చుక్క, తినేటప్పుడు మిగల్చదు ఏ తొక్క, అడిగితే మాత్రం తంతుంది పక్కా.